వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని స్వచ్ఛదనం పచ్చదనం జిల్లా ప్రత్యేక అధికారి డైరెక్టర్ ఇంటర్మీడియట్ బోర్డు శృతి ఓఝా, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా బుధవారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛదనం పచ్చదనం జిల్లా ప్రత్యేక అధికారికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కళ్యాణ మండపంలో ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించారు. ఇక్కడ ఆలయ ఈవో వినోద్ రెడ్డి, ఈఈ రాజేష్, ఆలయ పర్యవేక్షకులు హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.